అమ్మవారి అనుగ్రహాన్ని, అమ్మవారి ఆశీస్సులను పొందవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ పెట్టు.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో కపి ప్రచోదయాత్. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై భజరంగబలి హనుమాన్ కి, పవనసుత వీర హనుమాన్ కి, పవనపుత్ర వీర హనుమాన్ కి, రామభక్త వీర హనుమాన్ కి. అతులిత బలధామం స్వర్ణ శైలాభదేహం ధనుజవన కృమశ్యామం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి నిజమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః.
ఇటు చూపి.
నీళ్ళు పోయి కొంచెం కొంచెం నీళ్ళు పోయి చెప్తా.
అబ్బా
కాదు అది అది బింది బింది కొంచెం.
యావన్ మంది గ్రామ ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి తమ జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా జీవితం మొత్తం కూడా సుఖశాంతులతో ఆంజనేయ స్వామి అనుగ్రహంతో, నాగలక్ష్మీ మాత అనుగ్రహంతో ఎల్లవేళ పాడి పశు సంపదలతో ధన ధాన్యాలతో వర్ధిల్లాలని మనస వాచా కోరుకుంటూ ఆ ఆంజనేయ అభయాంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి అనుగ్రహం యావన మంది పైన ప్రసరించాలని.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ నీలగంగవరం గ్రామంకి రెండు సంవత్సరాల క్రిందట స్వామివారు అమ్మవారు ఉంది, ఇక్కడ తీయాలి, ప్రతిష్ఠ చేయాలి అని చెప్పింది. అమ్మవారి మాట ప్రకారం, ఆమె ఆజ్ఞ ప్రకారం నేను ఈ స్థానం దగ్గరికి వచ్చి ఇది వెలికి తీసి నేను ఈ ఇక్కడ దీన్ని పైకి తీసుకురావాలి అని గ్రామ ప్రజలకి చెప్పడం జరిగింది. ఆ గ్రామ ప్రజల్లో నా శిష్యుడైన ఫణి శర్మ దానికి నిలబడి దాన్ని చేయవలసింది చేసి అనుకూలత పరిస్థితి చేశాడు. ఆ తర్వాత బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ గ్రామంలో అన్ని విధాలుగా కొంచెం పెద్దగా ఉండి అందరినీ ఒక తాటి మీద నడిపిస్తూ ఆయన అనుకూలత పరిస్థితి చేసుకుంటూ భక్తుల దగ్గర నుంచి విరాళాలు పొంది ఇంత గుడి ఈ స్థితి వచ్చే వరకు కూడా తను నిలబడి చేశాడు. నేను అమ్మవారి ప్రకారంగా నేను అక్కడ నుంచి హోమాలు, యజ్ఞాలు, పూజలు అన్నీ జరగడం అనేది జరిగింది. అంతే తప్ప ఇక్కడ సేవ చేసిన దాంట్లో బ్రహ్మారెడ్డి గారు ఇంకా తదితర పెద్దలు అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడి ఐదు వందల సంవత్సరాల గతం నుంచి ఉన్న ఈ విగ్రహ ప్రతిష్ట, ఇది విగ్రహం ఇది. తర్వాత ఈ రెండు సంవత్సరాల నుంచి వెలికి వచ్చి అందరి పూజలు అందుకుంటూ భక్తులందరూ ఇక్కడ పూజలు అందుకుంటున్న ఈ స్వామివారు దాసాంజనేయ స్వామివారు. ఈ దాసాంజనేయ స్వామివారి మహిమ గల వారిని నేను చెప్పడం కాదు, ఇక్కడ ఉన్న సంవత్సరం లోపల ఈ గుడి ఇంత అభివృద్ధికి వచ్చిందంటే దాన్ని బట్టి స్వామివారి ఎంత ఇదిగా ఉన్నాడనేది మీకు మేము ఎవరూ చెప్పనవసరం లేదు. దానికి అందరి అనుగ్రహం, స్వామివార్లందరూ అమ్మవారి అనుగ్రహం, అందరి అనుగ్రహం అనేది ఉండటం వల్ల ఈ భక్తులందరూ పూజలు చేసుకుంటూ ఉన్నారు.
అమ్మా ఒకసారి అటు వస్తే
బ్రహ్మారెడ్డి మాట్లాడమా?
ఒక్కసారి ఎట్లా అమ్మా మీరు? అమ్మ ఒకసారి అండి, అమ్మా ఒకసారి
ఇటు ఇచ్చేసి
ఒక్కసారి వెళ్తాను అక్కడ కావాలి ఒక్కసారి లేదు, ఒక్కసారి
ఆ సరే స్వామిని దొత్తవని చేసాలే.
బండి దగ్గర ఒక్కసారి వేస్తే వెళ్తాను బండి మీద.
తీసుకురా. ఇక్కడ అక్కడ పెడితే నేను ఎక్కడ తీయను?
అక్కడ పెట్టింది బైక్ పైకి బండి.
ఆ బండి వెళ్ళి తీసుకురా.
ఆ అదిగో స్వామిని చూడు. ఆ సరే సరే మరి. అమ్మా పిచ్చి పట్టింది కాక నువ్వు ఎత్తుకున్న పడతను ఎత్తుకోమంటే.
బొట్టు పిల్లలని చూస్తాం.